బతికుండగానే తీసుకెళ్లి పేషెంట్ను మార్చురీలో పడేస్తున్న దారుణ ఘటన మహబూబాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చోటు చేసుకుంది. మనిషి బతికి ఉండగానే సిబ్బంది మార్చురీలో ఉంచింది. గుర్తు తెలియని శవంగా భావించి రాత్రంతా మార్చురీలోనే పెట్టి వైద్య సిబ్బంది తాళం వేసింది. ఉదయం మార్చురీ శుభ్రం చేస్తుండగా స్వీపర్ గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. వ్యక్తిని పోలీసులు ఆసుపత్రిలో అడ్మిట్ చేయించారు. ఆరోగ్యం బాగలేక జయ్యారం గ్రామానికి చెందిన ట్రాక్టర్ డ్రైవర్ రాజు ఆసుపత్రికి వచ్చారు. పేషెంట్కు అటెండర్ ఆధార్ లేకపోవడంతో వైద్య సిబ్బంది రాజును అడ్మిట్ చేసుకోలేదు. దీనికి సంబంధించి వీడియో బయటకు రావడంతో సిబ్బంది తీరుపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్లక్ష్యానికి పరాకాష్ట అంటూ మండిపడుతున్నారు.
పేషెంట్ గురించి అన్నోన్ పేషెంట్ అని మార్చురీ ఆవరణలో బెంచ్ పై పడుకోబెట్టారని తెలిసింది. తర్వాత ఎంక్వైరీ చేస్తే సుమారు నిన్న 5 గంటలకు గవర్నమెంట్ హాస్పిటల్ శానిటేషన్ సిబ్బంది సూపర్వైజర్ మరియు security guard Rajanna and CH Venkanna అనే ఇద్దరు నిన్న సుమారు సాయంత్రం 5 గంటలకు మార్చురీ ఎదురుగా పేషెంట్ పడుకొని ఉంటే అవుట్ పోస్ట్ కానిస్టేబుల్కి ఇన్ఫార్మ్ చేసి ఆయన అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు ఆయన తీసుకెళ్లి మార్చురీ ఆవరణలో ఉన్న టేబుల్ మీద పడుకోబెట్టడం, బెంచ్ మీద పడుకోబెట్టడం జరిగింది. ఈరోజు పొద్దున గేట్ తీయగానే సదరు పేషెంట్ సిక్గా ఉంటే ఇమీడియట్లీ తీసుకొచ్చి ఏఎంసీలో ట్రీట్మెంట్ చేస్తారు.
ఎటు రాలేదు బాబు. ఆ పక్కన షాపులే ఇంత అన్నం పెట్టారు. ఆ ముద్ద తిన్నా. ఆ ముద్ద తిని ఆడనే పడుకున్నట్టు. మళ్ళా పడుకుంటే నైట్ మళ్ళా తీసుకెళ్ళి నన్ను మార్చి గేట్లోకి వెళ్ళి తీసుకెళ్ళి లోపలేశారు మార్చురీలో.
ఇలా మార్చురీలో వేసిర్రా? మార్చురీలో ఓకే, చాలు.
లోపలేశారు. లోపలేస్తే ఈ స్వీపర్లు ఊకే వాళ్ళు పొద్దున వచ్చి వాళ్ళు చూశారు. నాకు తెలియదు, నేను పడుకొని ఉన్నా. పడుకొని ఉంటే మార్చురీలో వాళ్ళు ఊకే వాళ్ళు వచ్చి చూశారు. చూసి పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చి ఇలా నువ్వు చచ్చిపోయినావు సార్ ఎట్లా వేసారు అని చెప్పేసి వాళ్ళు వచ్చి తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చి నా ఇది రాసుకున్నారు. రాసుకుని నన్ను తీసుకొచ్చి.
ఇక్కడ అడ్మిట్ చేసిర్రా?